మందకృష్ణ మాదిగ సారథ్యంలో ముప్పై సంవత్సరాలుగా చేస్తున్న ఎస్సీ వర్గీకరణ పోరాటం చివరి దశకు చేరుకుందని warangal జిల్లా మహాజన సోషలిస్టు పార్టీ అధ్యక్షులు కల్లెపల్లి ప్రణయదీప్ మాదిగ అన్నారు. కానీ కొందరు వ్యక్తి అధికార పార్టీకి తొలొత్తులుగా మారి తామే సాధించినట్లుగా ప్రగల్భాలు పలుకుతున్నారని ధ్వజమెత్తారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించే వరకు ఉద్యోగ నియామకాలు నిలిపివేయాలని, మంత్రివర్గ విస్తీర్ణంలో మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నర్సంపేట పట్టణంలోని మండల రెవెన్యూ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన రీలే నిరాహార దీక్ష మంగళవారం రీలే నిరాహార దీక్ష మంగళవారంకు ఎనిమిదో రోజు చేరుకున్నాయి. ఈ సందర్భంగా ప్రణయ్ దీప్ మాదిగ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎస్సీ వర్గీకరణ అలుపెరగని పోరాటంలో ఎంతో మంది అమరులయ్యారని అన్నారు.
కార్యాలయము గ్రౌండ్లో ఈరోజు ఎనిమిదవ రోజుకు రిలే నిరాహార దీక్షలు కొనసాగించడం జరుగుతూ ఉన్నది. మహాజన సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాలుగా అల్పెరగకుండా వారిచ్చినటువంటి ప్రతి పిలుపును విజయవంతం చేస్తూ నర్సంపేట నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో నర్సంపేట, చెన్నరావుపేట, నెక్కొండ, దుగ్గొండి, నల్లవెల్లి, కానపురం ప్రాంతాలలో ముప్పై సంవత్సరాలుగా అన్నగారు ఏ పిలిపించినా ఆ పిలుపును విజయవంతం చేస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఈరోజు వర్గీకరణ అంతిమ లక్ష్యంగా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు వర్గీకరణ ఫలాలు సాధించుకోవడం జరిగింది. తిరిగి ఇరవై ఐదు సంవత్సరాలుగా మళ్ళా పోరాటం చేసి మళ్ళీ యుద్ధ రంగంలో ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఆర్పిఎస్ వర్గీకరణ ఫలాలు గ్రామీణ ప్రాంతం నుంచి చెలో ఢిల్లీ వరకు కూడా పోరాటం చేసి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈరోజు వర్గీకరణ ఫలాలను మరి ఇప్పుడున్న ఏదైతే సుప్రీంకోర్టు ప్రకటన వెలువడిన వెంటనే ఈ రేవంత్ రెడ్డి మరి ముఖ్యమంత్రి గారు నిండు అసెంబ్లీ సమావేశంలో జరుగుతున్నప్పుడు ప్రకటన ఏదైతే టెలివిజన్ ఛానల్లో వస్తున్న క్రమాన్ని చూసి నేను ఈ దేశంలో అందరికంటే ముందే వర్గీకరణ ఫలాలు అందిస్తానని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి మరి ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా మరి సయ్యద్ అఖ్తర్ గారి యొక్క కమిషన్ నివేదికను కూడా వేసి ఈరోజు అసెంబ్లీలో నిన్న నిన్నటి రోజున దామోదర్ నరసింహన్న మరి ఆ ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు వర్గీకరణ బిల్లు ఈరోజు అసెంబ్లీలో వెంటనే దాన్ని అమలు చేయాలని చెప్పేసి దీక్షల నుండి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీ మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాలుగా అనేక సామాజిక ఉద్యమాలు పనులు చూసుకొని మళ్ళీ ఈరోజు ఏదో వర్గీకరణ ఫలాలు అందుతున్నాయి కనుక ఈరోజు మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూ మేము కూడా ఉద్యమంలో భాగస్వాములమని చెప్పేసి కొంతమంది మరి ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ అని చెప్పి మరి ప్రభుత్వానికి చెంచాలుగా వ్యవహరిస్తున్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్లకు దేవినేని సతీష్కు ఇక్కడ నుండి హెచ్చరిక చేస్తా ఉన్నాం. సతీష్ ఖబర్దార్, నువ్వు కృష్ణమాదిగను కనుక ఇంకొకసారి కనుక నువ్వు ఎక్కడైనా కృష్ణమాదిగ మీద తప్పుడు సమాచారం ఇచ్చి నువ్వు ప్రభుత్వానికి మరి తలొగ్గి ప్రభుత్వ చెంచాగా పనిచేస్తున్నటువంటి సతీష్, నీకు జాగ్రత్తగా మేము ఇప్పుడు హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కృష్ణమాదిగని కనుక నువ్వు అనేది ఉంటే నీ అంతు చూస్తాము, అవసరం ఉంటే దాడికి కూడా మేము పాల్పడతామని ఇక్కడ నుంచి హెచ్చరిక చేస్తున్నాం. ఏదైతే నువ్వు చెంచాగా ఉన్నావో, ప్రభుత్వానికి చెంచాగా ఉన్నావో చెంచాగా వ్యవహరించు, కానీ ఆ కృష్ణమాదిగ నాయకత్వాన్ని, కృష్ణమాదిగని నిందించి నువ్వేదో అందలం ఎక్కాలని చూస్తున్నావు. ఖబర్దార్, ఇక్కడ నుంచి మేము దేవినేని సతీష్కు హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బిల్లు పెడితే, ఒకవేళ ప్రభుత్వం కనుక బిల్లు పెడితే ఆ ప్రభుత్వం యొక్క బిల్లు మేము మాదిగ అమరవీరులైనటువంటి వాళ్లకు ఈ దీక్షల నుండి అంకితం ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వర్గీకరణ బిల్లు కనుక పెట్టేదుంటే ఆ ఉద్యమ ఫలితం కూడా కృష్ణమాదిగకు పద్మశ్రీ అవార్డు గ్రహీత కృష్ణ.